హాల్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు, అక్కడ కూర్చుని ఉంటారనమాట సోఫాలో. లైక్ విజయేంద్ర ప్రతాప్, శకుంతల, ఇందుమతి, రాఘవ, ఇక వాళ్ళ పిల్లలు వంశీ, సూర్య, అలాగే ఇషిక, వీరు, అలాగే ప్రీతి, రుద్ర వీళ్ళంతా ఉంటారు. అయితే అక్కడ గంగ అయితే ఉండదనమాట. ఇక విజయేంద్ర ప్రతాప్ ఇలా అంటూ ఉంటాడనమాట రుద్రతోని, అసలు ఇంత ఇదిగా మన దగ్గర పనిచేస్తున్న అమ్మాయి ఈ రకంగా ట్రాప్లో పడి ఇలాగా అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళే గ్రూప్ ద్వారా అందులో ఇరుక్కుపోయింది. అసలు మనకి తెలిసింది, నీకు తెలిసింది కాబట్టి నువ్వు వాళ్ళని కాపాడగలిగావు. అసలు మనకు తెలియకుండా ఎంతమంది అమ్మాయిలు ఇలాంటి వీడి ట్రాప్లో పడ్డారో మనకి తెలియని లెక్కే లేదు. అసలు వాడు ఎవడో మనకి తెలియనే లేదు అని చెప్పి అంటూ ఉంటారన్నమాట విజయేంద్ర ప్రతాప్. ఇక అక్కడున్న రాఘవ కూడా అంటాడు, అవునన్నయ్య అసలు ఇదంతా చేయించింది ఎవరు, వెనకాల ఉన్న ఆ మెయిన్ లీడర్ ఎవరు అనేది మనకి తెలియలేదు, చిన్న క్లూ కూడా దొరకలేదు అని చెప్పి అంటూ ఉంటే, అవును పెదనాన్న అని చెప్పి అంటూ ఉంటాడు రుద్ర. తెలిసింది, నాకు తెలిసింది, క్లూ నా దగ్గర ఉంది అనుకుంటూ గంగ వస్తుందన్నమాట అక్కడికి. ఇక అందరూ షాక్లో, ఏంటి గంగ ఏం మాట్లాడుతుంది, క్లూ ఉంటుందేంటి, తనకేం తెలుసు అన్నట్టుగా రుద్ర చూస్తూ ఉంటాడు. ఇక ఏముంది నీ దగ్గర క్లూ అని చెప్పి అనగానే ఇక అక్కడే ఉన్న ఇటు వీరు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇక గంగ తన దగ్గర ఉన్న ఉంగరాన్ని చూపిస్తుంది. ఇదిగో ఎవరైతే ఈ అమ్మాయిల కిడ్నాప్ వెనకాల ఉన్న లీడర్, మెయిన్ లీడర్ ఎవరు అనేది నాకు తెలుసు. ఎందుకంటే రుద్ర సార్ అక్కడ వాళ్ళతో తలపడుతున్నప్పుడు, గొడవ పడుతున్నప్పుడు అతను ఎవరైతే ఈ మెయిన్ లీడర్ ఉన్నాడో వాడి ఉంగరం అక్కడ పడిపోయింది, నేను తీసుకున్నాను, ఆ ఉంగరం నాకు దొరికింది, ఇదిగో ఈ ఉంగరమే అతన్ని పట్టిస్తుంది. ఆ అమ్మాయిల కిడ్నాప్ వెనకాల ఉన్న అతను ఎవరో కాదు, ఈ ఉంగరం వీరుయే ఇలాగ అమ్మాయిలందరినీ గుంపుగా తీసుకెళ్ళి ఇలాగ అమ్మే ఇది కుట్రలో ఉన్నది వీరుయే వీరుయే అని చెప్పి అంటూ ఉంటే, ఇదిగో వీరు అన్నట్టుగా చూపిస్తూ ఉంటుంది గంగా. ఇక అందరూ షాక్లో వీరు వైపు చూస్తూ ఉంటాడు. వీరు ఏమో ఛ అన్నట్టుగా ఇక దొరికిపోయానా అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. మరి వీరు ఇలా దొరకకుండా ఏమన్నా ఆల్రెడీ ఇంకొక ఉంగరాన్ని ఏమన్నా తన చేతికి పెట్టుకున్నాడా లేదే ఈ రకంగా బయటపడడానికి అన్నట్టు చూడాలి మరి కమింగ్ ఎపిసోడ్లో. సో ఇంతే అండి ప్రోమోలో అయితే చూపించింది. మరి వీరు దొరుకుతాడా లేదా అనేది చూద్దాము. సో ప్రోమో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.